కాల జ్ఞాని కప్ప. ఒక అందమైన అడవిలో రెండు కప్పలు జంపి మరియు టీంకు స్నేహితులుగా ఉండేవారు. వీరు ప్రతిరోజూ సరదాగా నీటి అలలమీదకి దూకుతూ, పూలమీద జారుతూ, చిన్న చిన్న నీటి జలపాతాల్లో ఈదుతూ కాలం గడిపేవారు. ఒకరోజు వారు అడవిలో కొత్తగా పుట్టిన ఓ మాయానది కనిపించి ఆ వైపు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. మార్గం సరళంగా ఉండదు అన్న విషయం తెలిసినా కొత్తదనం కోసం వారు వెళ్లాలనుకున్నారు. జంపికి ముందే వెళ్లడం ఇష్టం. టీంకు మాత్రం, ఓ జంపి, మనం ఆ నది దగ్గరికి వెళ్ళాలి, కాని సాయంత్రం అయ్యేలోపు తిరిగి రావాలి. మన అమ్మమ్మ చెప్పింది కదా, నడిరాత్రి అడవి చాలా ప్రమాదంగా మారుతుందని అని చెప్పాడు. కాని జంపి నవ్వి, ఓహ్ టింకు, ఇప్పుడు 3 గంటలవుతుంది, మనకింకా చాలా టైముంది అంటూ ముందుకు సాగారు. వారు నదివైపు ప్రయాణం ప్రారంభించారు. మార్గమధ్యలో చిలుకలు కనిపించాయి. వాటితో ఆటలాడుతూ వారు సమయాన్ని మర్చిపోయారు. అంతలో సూర్యుడు అస్తమించసాగాడు. చీకటి అడవిని కమ్మేస్తోంది. టీంకు గమనించి, జంపి, ఇప్పుడు తిరిగి వెళ్దాం, టైం అయిపోతుంది అన్నాడు. కాని జంపి, ఇంకొంచెం దూరం వెళదాం, నది గంభీరంగా ఉందట అన్నాడు. అయితే సడెంగా చీకటి లోపల నుండి ఓ పెద్ద పాము కనిపించింది. దాని శబ్దం విని జంపి గజగజ వణికిపోయింది. టీంకు వెంటనే జంపికి భయపడొద్దు అని ధైర్యమిచ్చి తనకు తెలిసిన రహస్య మార్గం ద్వారా ఆ ప్రమాదం నుండి బయటపడే మార్గం చూపించాడు. గంటన్నర తర్వాత వారు చెరువుకి తిరిగివచ్చారు. దారిలో వణికిపోయిన జంపి చెరువులోకి దూకుతూ టీంకుతో అన్నాడు, ఇప్పుడే నాకు సమయం విలువ తెలుసు టీంకు. ఆటలు సరే, కాని సమయాన్ని తక్కువ అంచనా వేయడం ప్రమాదకరం. ఆ రోజునుంచి జంపి ప్రతి పనిని సమయానికి చేస్తూ జాగ్రత్తగా ప్రవర్తించేవాడు. టీంకు కూడా గర్వంగా తన స్నేహితుడిని చూసేవాడు. నీతి: సమయం విలువ తెలుసుకోవడం అనేది ప్రతి జీవికి ముఖ్యమైనది.